నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారు TDP పార్టీ మీద ఒక మాస్టర్ ప్లాన్ వేశాడని, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు TDP పార్టీకి బలమైనప్పటికీ భవిష్యత్తులో బలహీనంగా మారబోతున్నాడని, పూర్తి స్థాయిలో TDP పార్టీకి ఒక రోజున దెబ్బ పవన్ కళ్యాణ్ ద్వారా పడపోద్దని కొంతమంది న్యూట్రల్ ముసుగు ఎనలిస్టులంతా కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎలాగో కూడా చెప్తున్నారు. ఎలా అంటే, ఈరోజు అప్పులకి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారే మెయిన్ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ విషయంలో చాలా సైలెంట్గా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు రెచ్చిపోయేవాళ్ళు అప్పులకు సంబంధించి. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాట్లాడట్లేదు. సో తన మెడకు చుట్టుకోకుండా ఉండడం కోసం పవన్ కళ్యాణ్ గారు వ్యూహాలు వేసుకుని కూర్చుంటున్నాడు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు తన సొంత జేబులో డబ్బులు ఇచ్చి ఒక పాజిటివ్ ఇంప్రెషన్ని ప్రజల్లో నింపే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి ఒక రకమైన విష నేరేటివ్ న్యూస్ని అయితే స్ప్రెడ్ చేస్తున్న తీరు చూస్తూ ఉంటే నిజంగా వీళ్ళు ఎలాంటి మనుషులో అర్థం కానటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేస్తుంది తను తినడానిక, తన ఇంట్లో కుటుంబ సభ్యులు తినడానిక, లేదంటే తన చుట్టూ ఉన్నటువంటి వందిమాగదులు తినడానిక? రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రోజున పొడ పోలవరంకి సంబంధించి కావచ్చు, లేదంటే రాజధానికి సంబంధించి కావచ్చు, ఉత్తరాంధ్రకి సంబంధించి కావచ్చు, రోడ్లకి సంబంధించి కావచ్చు, నదులకి సంబంధించి కావచ్చు, బ్రిడ్జిలకి సంబంధించి కావచ్చు, ఉద్యోగాలకి సంబంధించి కావచ్చు, కార్యాలయాలకు సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. మరో పక్క సంక్షేమాన్ని కూడా చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్ల దగ్గర నుంచి మొదలు పెడితే రైతుల వరకు ప్రతి విషయంలో కూడా ఆదుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ పరంగా చూసుకుంటే సంక్షేమం పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఖర్చు చేస్తున్నారు. కానీ ఉట్టి పుణ్యానికి జనానికి పంచడానికి అయితే పవన్ కళ్యాణ్ గాని చంద్రబాబు నాయుడు గారు కానీ పని చేయట్లేదు. కానీ వీళ్ళ విష నేరేటివ్స్ ఎలా ఉన్నాయంటే, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విడగొట్టాలా, కూటమి పార్టీలు రెండింటిని విడగొట్టాలా. సో ఇలా విడగొడితే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ ఇప్పటికీ అలా ఉంది కాబట్టి సో దాని మీద ఆయన గెలిచేస్తాడు అని చెప్పేసి ఒక ఎజెండా పెట్టుకొని ఈ రోజున వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో కొన్ని పనులైతే నచ్చట్లేదు, ఆయన నచ్చట్లేదు కాబట్టి ఆయన సొంత డబ్బులు పంచి దాని ద్వారా ఒక పాజిటివ్ ఇంప్రెషన్ రాజ రాజ్ ప్రజల్లో, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంలో ఉంచాడు అని చెప్పేసి ఒక నేరేటివ్ని తీసుకొచ్చి దాని మీద ప్రజల్లో రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా శుద్ధ అబద్ధాలండి. ఒకటైతే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఇప్పుడు అవినీతి చేస్తుందంటే వీలైనంత వరకు దూరంగా ఉంటున్నారు అవినీతికి అయితే. గ్రౌండ్ స్థాయిలో నాయకులు ఏమైనా చేస్తున్నారని తెలియదు కానీ బట్ హయ్యర్ లెవెల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం జరుగుతుంది. డెవలప్మెంట్ విషయంలో ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నన్ని లక్షల కోట్ల రూపాయలు డొనేట్ చేయడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వం దగ్గరికి వెళ్తే డబ్బులు లేవంటారు, మరి ఆయన ఏం చేస్తాడు? అప్పటికప్పుడు ఆ ఇష్యూని సాల్వ్ చేయడం కోసం తన సొంత నిధులు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు చేసే మంచితనంలో కూడా చెడు వెతికి దాని మీద విశ్లేషణలు చేసి దాన్ని రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారంటే దీనికంటే దౌర్భాగ్యం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఇంకేమైనా ఉంటుందా? పైపెచ్చు ఇది వైసీపీ వాళ్ళు డైరెక్ట్ అటాక్ కాదు, కొంతమంది న్యూట్రల్ అనలిస్టు, ముసుగు అనలిస్టులుగా ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి మాటలు TDP పార్టీకి జనసేన పార్టీకి ఒక బ్రేక్ని క్రియేట్ చేయడానికి వీళ్ళు ఉపయోగిస్తున్నటువంటి వ్యూహం ఇది.